ఈరోజు థర్టీ నైన్ పర్సెంట్తోని థర్టీ సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ అంటే ఒక టూ పాయింట్ ఫోర్ పర్సెంట్తోని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఆ టూ పర్సెంట్ ఈరోజు టీవీలలో ఈరోజు గన్మెన్లు ఇవన్నీ ఏసీ కార్లు వచ్చినాయి. కేవలం నిరుద్యోగ బిడ్డలు, నిరుద్యోగ తల్లిదండ్రులు ఓట్లేస్తే వీళ్ళు వచ్చారు. అంతకుముందుకు వాళ్ళు ఏం చేశారు, నార్మల్గా మన లెక్కనే తిరిగారు. సో ప్రధానంగా ఈ వేదిక నుంచి నేను ప్రధానమైన ఎజెండా ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఒక ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. ఏం సిస్టమ్ అంటే, థర్టీ ఫస్ట్కు ఒక ఎక్స్ పర్సన్, సో వెంకట్ అనే వ్యక్తి ఒక thirty first zero December thirty ఫస్ట్కు retire అవుతుండంటే, ఇది ఇండియాలో most of the people don't know it because there is wonderful literacy rate in Kerala state. If they have people ఎవరైనా ప్రశ్నించక, ఎవరైనా ఇచ్చిన హామీలు నిలబెట్టకపోతే చెప్పులు తీసుకొని కొడతారు. Because Kerala people there are so aware. ప్రధానంగా చెప్పే డిమాండ్ ఏంటంటే, ఆ థర్టీ ఫస్ట్ రోజున ఎవరైతే రిటైర్ అవుతున్నారో దానికి ఒక సంవత్సరం ముందే ఆ వేకెన్సీస్ని డిస్ప్లే చేస్తారు అఫీషియల్ వెబ్సైట్లో చేసి, group one, group two, group three, group ఫోర్లో ఫలానా విద్యాశాఖలో ప్రధాన ఫలానా హోంశాఖలో ఇన్ని పోస్టులు ఉన్నాయని డిస్ప్లే చేస్తే ఎవరు ప్రిపేర్ కావాలి ఏంది అనేది ఒక క్లారిటీ వస్తుంది. సో ఎప్పుడైతే థర్టీ ఫస్ట్కు మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు థర్టీ ఫస్ట్ ఎవరైతే రిటైర్ అవుతుండో ఆ రోజు నెక్స్ట్ డే ఒక టీచర్గా అతను టీచింగ్ చేయాలంటే జనవరి ఫస్ట్ ఆ సబ్జెక్ట్ టీచర్ ఖాళీ ఉంటాడు కదా. సో కేరళలో అది ముందే చేసి ఎప్పుడైతే రిటైర్ అవుతుండో నెక్స్ట్ డే వచ్చి అతను ఇంకొక అతను ఆ నెక్స్ట్ డే జనవరి రెండు వేల ఇరవై ఆరులో అతను వచ్చి జాయిన్ అవుతాడు. ఇంత ట్రాన్స్పరెన్సీగా ఈ టీజీపీఎస్సి ఆ విధంగా చేస్తే నిరుద్యోగులకు ఈ విధమైనటువంటి కేసులు ఉండవు, రీఇన్వెస్ట్మెంట్ కూడా ఉండాలి. అదేవిధంగా దాంతోపాటు ఈ G O nine G O number twenty nine forty six కూడా ఈ లిటిగేషన్స్ ఉండొద్దు. ఈ అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్లు పెడితే ఇప్పుడు గురుకులాలో చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ రెండు రెండు వేల నాలుగు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానిస్టేబుల్ పోస్టులు ఫస్ట్ రిజల్ట్ ఇవ్వడం వలన గ్రూప్ గ్రూప్ ఫోర్త్ అభ్యర్థులు అందరూ కూడా చాలా మంది నష్టం జరిగింది. సో ఈ విధమైనటువంటి మిస్టేక్స్ వల్ల, ప్రభుత్వం చేసే తప్పిదాల వల్ల కొన్ని వేల కుటుంబాలు, వేల మంది నిరుద్యోగులు ఎంప్లాయ్మెంట్ రాకుండా ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది చేస్తున్నారు. రెండో అంశం ఏంటంటే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా డివైడ్ చేస్తున్నారు. అంటే state education, central education, C B S E education, I C S E education అని ఎడ్యుకేషన్ మూడు రకాలుగా కేటగిరీలుగా వర్గీకరిస్తున్నారు. కానీ ఈ ఎగ్జామ్ మాత్రం కామన్గా పెడుతున్నారు. పేదరికం అనేది, ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్ అనేది దేశంలో ప్రధానమైన ఒక ప్రధాన మూల కారణం ఏంటంటే ఇక్కడ స్టార్ట్ అయింది ఎగ్జామ్. అర్థమవుతుంది అందరికీ? విద్యను విభజించడం వలన సో ఈ విధంగా వర్గీకరించి చాలా మందికి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ పోలీస్ వాళ్ళు కూడా సహకరించాలి. దాంతోపాటు కొంతమంది కాంగ్రెస్ నాయకులు బెదిరిస్తూ ఉన్నారు. నిన్న చూస్తే అన్న జనార్దన్ బ్రదర్ కూడా మాట్లాడుతూ ఉంటే మానవతారాయ్ ఏదో చెప్తా ఉన్నాడు స్థాయిలు వీలు అని. ఒకటి ఇది మాత్రం I wish to tell that people are un they are thinking unemployment people can't do anything. ముప్పై లక్షల మంది ఇక్కడ నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళ చేతులు రెండు వేసుకుంటే మనం అరవై లక్షల పిడికిళ్ళు తీసుకొని కొడితే మీ వెపన్లు మీ సెక్యూరిటీ ఎక్కడ ఉంటుందో అందరూ కూడా గమనించాలి. Never underestimate unemployment people. Remember that if people wish to show it, they will show that you will come down. You have seen that B R S government ఒక దశాబ్దం ఏళ్ళ తర్వాత ఈరోజు ఫామ్ హౌస్ లో కొంగలు కావాలన్న పరిస్థితి ఉన్నది. Power is not permanent, remember that.